Maruti Alto L X model two thousand one petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే నా వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ఫస్ట్ మీ మొబైల్కి వస్తుంది. మనం ఇరవై వేల కానుంచి కార్లు తక్కువ రేట్లో పెడుతుంటాం. ఓకే, వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి Maruti Alto L X model two thousand one petrol variant ఈ కార్ని అయితే పెట్టారు. బట్ పోతే manual steering, manual window, A C మాత్రం చిల్డ్ ఉందన్న, company paint, non accident. But పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సోనీ స్పీకర్స్ ఉన్నాయి అంటున్నారు. బట్ పోతే నాలుగు నాలుగు కాదు ఐదుకు ఐదు సీల్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా. బట్ పోతే two thousand one two thousand twenty టూలో ఆర్సీ ఎక్స్పైర్డ్ అయిపోయింది, ప్రజెంట్ ఆర్సీ వ్యాలిడ్ లేదు. బట్ పోతే పెట్రోల్ మైలేజ్ వచ్చేసి ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. బ్యాక్ సోనీ స్పీకర్స్ వేశారు, న్యూ మ్యూజిక్ సిస్టమ్ ఫిట్టింగ్ చేయించినామంటున్నారు. ఓకేనా. బట్ పోతే నాలుగు కాదు ఐదుకు ఐదు సీల్ టైర్స్ ఉన్నాయి, ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ ఉంది. ఓకేనా. బట్ పోతే ఈ కార్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్లో అయితే ఉంది. దీని ప్రైస్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్పారు. మనమైతే ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు అని చెప్పినాం, ఫైనల్ అని చెప్తున్నారు. ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు ఫైనల్కి ఇస్తామంటున్నారు. బట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసుకొని అప్పుడు మీరు తీసేసుకోండి. హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి పెట్టిర్రు Maruti Alto L X model two thousand one. But పోతే టూ థౌజండ్ ట్వంటీ టూలో ఆర్సీ ఎక్స్పైర్డ్ అయిపోయింది. ప్రజెంట్ చేయించుకోవాలంటే త్రీ ఇయర్స్ అన్న, త్రీ ఇయర్స్కి మీరు చేయించుకోవాలంటే చాలా అవుతాయి. కాబట్టి ఇది ఎవరైనా డ్రైవింగ్ పర్పస్ హ్యాండ్ ఫ్రీ కావాలన్నా, కొత్తగా డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళు హ్యాండ్ ఫ్రీ కావాలనుకున్నా, లేదా చిన్న లో బడ్జెట్ ఫ్యామిలీ తిరగడం కోసం మనమైతే ఈ లో బడ్జెట్ కార్ని ఫస్ట్ మీ ముందు తీసుకొచ్చి పెడతాం. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా. కార్ అయితే ఇది ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు ఫైనల్ అంటున్నారు. ఎందుకంటే నాలుగు కాదు ఐదుకు ఐదు సీల్ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, బాడీ ఒరిజినల్ ఉంది. బట్ పోతే కొంచెం డెంట్స్ ఉన్నాయి, బ్యాక్ డిక్కీ కాడ కొంచెం డెంట్స్ ఉన్నాయి, అంతేగాని మిగతా సైడ్ ఫ్రంట్ అంతా క్లీన్ అండ్ నీట్గా ఉంది. కార్ అయితే ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. Alto L X model two thousand one. ఓకేనా. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, న్యూ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ సోనీ స్పీకర్ కూడా వేసినామంటున్నారు. కార్ అయితే ఇది లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు చూడాలంటే లైక్ చేస్తే మీ సెల్లుకు వెంబడే వీడియో వచ్చేస్తుంది, ఓకేనా? కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hundred percent non accident car. But పోతే బ్యాక్ డిక్కీ ఒకటి కొంచెం డెంట్స్ ఉన్నాయి చూడొచ్చు, అదొకటే. కానీ సైడ్ వ్యూ, ఫ్రంట్ వ్యూ మొత్తం నీట్గా ఉందన్న. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. హైదరాబాద్ ఎల్బీ నగర్లో అయితే కార్ ఉంది. మీకోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా, ఓకేనా? ఓకే అన్న, ఇంకేం సంగతులు? మీకోసం అయితే రోజుకి నాలుగైదు వీడియో పెడుతూనే ఉంటా. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లో తిరగాలి, తగ్గేదిలే. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Right right right.